నమస్తే, NEWS 8 కి స్వాగతం. పెనుగొండ కియా ఫ్యాక్టరీ వద్ద ఉన్న భూమి తనది అని ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ ప్రకటించగా, ఆ భూమి ఆదినారాయణ యాదవ్ భార్య పేరున ఉందని నిరూపించుకుంటే ఉచితంగా వదిలేస్తానని పెనుగొండ ప్రభాకర్ యాదవ్ సవాలు విసిరారు. తమ భూమిలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరులు ప్రీకాస్ట్ వాల్ నిర్మాణం చేశారని ఆదినారాయణ యాదవ్ ఆరోపించగా, తన భూమిలో తాను ప్రీకాస్ట్ వాల్ నిర్మాణం చేశానని పెనుగొండ ప్రభాకర్ యాదవ్ స్పష్టం చేశారు. ప్రీకాస్ట్ వాల్ నిర్మాణం గురించి ప్రశ్నించిన తన అనుచరులపై దాడి చేశారని ఆదినారాయణ యాదవ్ ఆరోపించారు. ఇక ఆదినారాయణ యాదవ్ జేసీబీలతో అనుచరుల తనంతో దౌర్జన్యం చేశారని పెనుగొండ ప్రభాకర్ యాదవ్ ప్రత్యారోపణ చేశారు. పెనుగొండ కియా ఫ్యాక్టరీ వద్ద ఉన్న భూమి విషయంలో ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్, పెనుగొండ ప్రభాకర్ యాదవ్ మధ్య మాటల యుద్ధాన్ని మీ NEWS 8 ఛానల్లో చూడండి.
నిన్నటి రోజున కియా అమ్మవారిపల్లి దగ్గర నా అనుచరులు భూ వివాదం, భూ దందా చేశారంటూ నిన్న కొన్ని పత్రికలో, కొన్ని టీవీల్లో రావడం జరిగింది. దానికోసమే ఈరోజు నేను ఇదంతా అవాస్తవము అనే తెలియచేయాలని ముఖ్య ఉద్దేశమే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, పల్లె రఘునాథ్ రెడ్డికి, నాకు, విష్ణువర్ధన్ రెడ్డికి, ప్రభాకర్కి ఈ భూ వివాదము ఒక 7 సంవత్సరాల నుంచి జరుగుతుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఏదో మేం పోయి పేదల భూముల్లో కబ్జాలు చేస్తున్నామంటూ నిన్న హడావుడి చేయడం జరిగింది. అక్కడ అసలు పేదలు ఎవరున్నారు అందరికీ తెలిసిన విషయమే.
వాసిని, నా పేరు ప్రభాకర్ యాదవ్. నిన్న జరిగిన press meet Adinarayana Yadav press meet పెట్టాడు, భూమి నాదని ప్రెస్ మీట్ పెట్టాడు. నేను అందువల్ల ఈరోజు ప్రెస్ మీట్లో నా నిజాయితీని నేను నిరూపించుకునేదానికి ప్రెస్ మీట్ పెట్టాను. అయ్యా ఆదినారాయణ, నువ్వు ఎక్కడికో పోయి భూమి నాదని ఏ పత్రాలు నీ దగ్గర ఉన్న పత్రాలు చూపించి ఈ భూమి నాది, ఈ భూమిని కబ్జా చేస్తున్నారు, దీంట్లో ఫినిషింగ్ చేశారు, ఫ్రీ కాస్ట్ చేశారు అని వాపోతున్నావు. నువ్వు రావయ్యా పెనుగొండకి. పెనుగొండకు వచ్చి నీదా భూమి నాదా, నేను ప్రెస్ మీట్ పెడతా, నువ్వు రా ప్రెస్ మీట్ లేదు, నువ్వు పెట్టు ప్రెస్ మీట్, నేను వస్తా, మీడియా మిత్రులే తెలుస్తారు ఆ భూమి ఎవరిది అని.
పార్ట్నర్స్ మధ్య భూ వివాదం ఉందనేది అందరికీ తెలిసిన విషయం. దాంట్లో నిన్న ఆ భూమికి సంబంధించి డాక్యుమెంట్ మా మిస్సెస్ పేరుతో క్లియర్గా ఉంది. ఇది నా భూమిలో ఆ రోజు ఏదైతే మేము గతంలో మేమంతా పార్ట్నర్స్ పల్లె రఘునాథ్ రెడ్డి నేను అందరూ కలిసి 250 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో మేమందరం కలిసి భాగాలు వేసుకోవడం జరిగింది. ఎవరెవరు భాగాలు వాళ్ళు పంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ పత్రాలన్నీ ఇవి. నా భూమి కాజేయాలనే ఉద్దేశంతోనే అతను చాలా రోజుల నుంచి కూడా దౌర్జన్యం చేసుకుంటూ తప్పుడు ప్రచారాలు చేస్తూ నా మీద ఆ భూమి ఎట్లా తిరిగి చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో అతను అన్ని ఇన్ని కుట్రలు కాదు, అదే తరహాలో నిన్న ఒక సినిమాలో ఏదైతే సీన్లు క్రియేట్ చేస్తారో అలాగా క్రియేట్ చేయడం జరిగింది.
ఏమే నీ సర్వే నెంబర్ ఏది, నా సర్వే నెంబర్ ఏది చూసుకో. నా దాంట్లో నా భార్య పేరుతో ఉన్న భూమిని ఆక్యుపై చేశారు, దాన్ని ఫినిషింగ్ వేశారు, ఫ్రీ కాస్ట్ వేశారని చెప్తున్నావు. ఇది నీ భూమి కాదయా, ఇది నా భూమి. నా భూమిలో నేను ఫ్రీ కాస్ట్ చేసుకుంటే నువ్వు దౌర్జన్యంగా వచ్చి జేసీబీలు తీసుకొని వచ్చి రౌడీలను పంపించి ముక్కుమ్మడి దాడి చేసి నా ఫ్రీ కాస్ట్ను పడగొడుతు కదయా.
నా భూమిలో ప్రీకాస్ట్ వాళ్ళు కడుతుంటే మా పిల్లలు పోయి ఇదేం పద్ధతి, మా భూమి సొంత భూమిలో మీరు ఎందుకు కడుతున్నారని చెప్పి అడిగితే వాళ్ళ పల్లె అనుచరులు వచ్చి మా వారి మీద దౌర్జన్యం చేసి మా వాళ్ళను కొడితే మా వాళ్ళు భయపడి 100 డైల్ చేయడం జరిగింది. 100 డైల్ జరిగితే అంటే అప్పటికి ఎవరు నిజమైన అక్కడ దౌర్జన్యానికి వచ్చారు, నిజమైన కొట్టేకి వచ్చారని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. 100కి డైల్ చేసిన తర్వాత నేను కూడా సిఐ గారికి ఫోన్ చేయడం జరిగింది. మీరే తెప్పించుకోండి కావాలంటే 7207266677 నుంచి 100కి డైల్ చేయడం జరిగింది. చేస్తే పోలీసు వారు రావడము, వచ్చిందనే మా పిల్లలను నలుగురుంటే వాళ్ళందరి దగ్గర సెల్ ఫోన్లని తీసుకొని ఆ కార్లేకి రాడ్లేసి ఎస్ఐకి సార్ కార్లో రాడ్లు ఉన్నాయని చెప్పి చూపించి పట్టడం జరిగింది. పోలీసు వారికి నేను చెప్పిన, ఎవరు 100 డైల్కి ఫోన్ చేశారు ఫస్ట్, మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము దౌర్జన్యం చేయాలనుకుంటే మేమెందుకు 100కి ఫోన్ చేస్తాము అని చెప్పి అడిగితే ఇవన్నీ ఏమి పట్టించుకోకుండా మా ఇచ్చిన కంప్లైంట్ కూడా దాన్ని పక్కన పెట్టి ఆ పల్లె రఘునాథ్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో దాని మాటే వాళ్ళు ఇన్ని ఎఫ్ఐఆర్ చేస్తున్నామని చెప్పి జరగడం జరిగింది. దీంట్లో మా గత కొన్ని సంవత్సరాల నుంచి భూ వివాదం ఉంది, అందరికీ తెలుసు. దాంట్లో కోర్టుకు పోయినాము, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఆర్డీఓ సబ్ కలెక్టర్కి వేశాడు, సబ్ కలెక్టర్ కూడా మాకే ఇవ్వడం, మళ్ళీ జాయింట్ కలెక్టర్కి ఇచ్చాడు, జాయింట్ కలెక్టర్లోనూ మాకే జరిగింది. అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కాదని చెప్పి ఇట్లా ఆయన దౌర్జన్యానికి పాల్పడుతున్నాడు.
కనీసం ఎవరిది భూమి అనేది తెలియనప్పుడు నువ్వు చదువుకోలేదా? మీ దగ్గర డాక్యుమెంట్లు లేవా? లేదు నా దగ్గర ఉన్నాయి, తీసుకొని పోయి చెక్ చేసుకో. లేదు నువ్వు రా, నేను నిరూపిస్తా. పెనుగొండలో జరిగితే నువ్వు ఎక్కడో తెలియని ప్రదేశానికి పోయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఈ భూమి నాది అంటే నీది అయిపోతుందా? నీ దగ్గర రికార్డ్స్ ఉంటే తీసుకొని రా. ఒక పోలీస్ స్టేషన్కి వస్తావా రా, రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వస్తావా రా, లేదు మీడియా మిత్రుల దగ్గరికి వస్తావా రా, చూస్తాం నీదా నాదా భూమి. అనవసరమైన అబద్ధాలు చెప్పి మీడియా మిత్రులను కన్ఫ్యూజ్ చేస్తున్నావు నువ్వు. నీ భూమి కాదు ఇది, నా ప్రైవేట్ భూమిదే. ఏమే నీ ఉనికిని కాపాడుకునేదానికి నువ్వు ఊసరబిల్లి మాదిరి మారుకుంటూ పోతూ ఉన్నావు. నువ్వు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు, కిడ్నాప్ కేసులు, ఏమే ఫోర్జరీ కేసులు ఎన్నున్నాయా నీ మీద? 10 ఎఫ్ఐఆర్లు మీడియా మిత్రులకు ఇస్తా. నా దగ్గర ఆధారం లేదు, నేను మాట్లాడట్లేదు. నువ్వు గతంలో ఏం చేస్తువి? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కాంగ్రెస్ గొడుగు పడితివే నీ ఉనికిని కాపాడుకునేదానికి. ఆటి నుంచి టీడీపీలోకి వస్తువే, టీడీపీలో నుంచి వైసీపీలోకి పోతివే. ఎందుకు పోతున్నావా ఎన్ని పార్టీలు మారి? పార్టీల వల్ల నీకు లాభం ఉందా? నీ వల్ల పార్టీలకు లాభం ఉందా? గమనించుకోవయ్యా, ప్రజలకు తెలుసు. నువ్వు చేసిన అక్రమాలకి పెనుగొండలో వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టలేక నువ్వు ఎక్కడో పోయి ప్రెస్ మీట్ పెడతాండవు. ఇక్కడ పెడితే నీకు నీ దగ్గర నీ బాధితులు అందరూ ముక్కుమ్మడిగా వచ్చి వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెడతారని భయముతో నువ్వు ఎడో పెడతాండవయ్యా. నువ్వు భూమి కబ్జా చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అంటున్నావు. దౌర్జన్యం చేస్తే కిడ్నాప్ కేసులు మా మీద వస్తాయా? ఏ కిడ్నాప్ కేసు కిడ్నాప్ చేయలేదా? ఒక ప్రముఖ వ్యాపారవేత్తను హైదరాబాద్ అతన్ని నువ్వు కిడ్నాప్ చేయలేదా? డోన్ ప్రాంతంలో ఎఫ్ఐఆర్ కాలేదా? నువ్వు అరెస్ట్ కాలేదా?
నిన్న ఈనాడులో కూడా మంత్రి సత్యకుమార్ అనుచరుడు దందా అని వచ్చింది. అసలు నిజంగా మిమ్మల్ని చేతులు జోడించి నేను సవినయంగా కోరుకోవడం ఏమంటే, మీడియా మిత్రులకు అక్కడ వాస్తవాలు ఏమున్నాయో దాన్ని గ్రహించి మాకు ఒక్కసారి కాల్ చేయండి, ఏం జరిగిందనేది మేము చెప్తాము. వాళ్ళు వన్ సైడ్ కాకోకుండా అసలు సత్యకుమార్ అన్న 9 నెలలు అవుతుంది వచ్చి, మాకు జరుగుతుండేది 7-8 సంవత్సరాల నుంచి భూ వివాదం జరుగుతుంది. అదే సత్యకుమార్ అన్న దగ్గరికి పల్లె రఘునాథ్ రెడ్డి ఈ ప్రభాకర్ని వీళ్ళందరినీ పిలుచుకొని పోయి విజయవాడ అడిగితే అన్న ఒకటే చెప్పాడు అక్కడ, మీరు పార్ట్నర్స్ మధ్య నేను ఈ భూ వివాదాల్లోకి నేను ఎంటర్ కాను, మీరేదైనా ఉంటే కూర్చొని మాట్లాడండి అని చెప్పి మంత్రివర్యులు క్లియర్గా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా నాకు కూడా మంత్రివర్యులు ఫోన్ చేసి అది ఇదేదో మీది భూ వివాదం ఉందంట ఏమైనా అడిగాడు. అడిగితే అన్న ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ విష్ణువర్ధన్ రెడ్డి, పల్లె రఘునాథ్ రెడ్డి నేను భూమి కొనుగోలు చేయడం జరిగింది, అది గతంలోనే, అక్కడి నుంచే మాకు సమస్యలు ఉన్నాయన్న, దానికోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. అంతేగానంటే అప్పుడు అది ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి అన్నోడే కానీ ఆయనకు ఈ భూమికి ఆయనకు సంబంధమే లేదు. అది మీడియా మిత్రులకు వాస్తవాన్ని తెలుసుకొని ఎక్కడ ఇది తప్పుదోవలు ఉన్నాయని చెప్పి దాన్ని మనము ఉండదు ఉన్నట్టు రాస్తే మంచిదని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను. 436లో 6 ఎకరాల చిల్లర, 1వ లెటర్, 2వ లెటర్, 3వ లెటర్, 4వ లెటరు, 5వ లెటర్, 6వ లెటర్లు ఉన్నాయి. దానికి 6 ఎకరాల, దీంట్లో వచ్చి 1.72 సెంట్లు మీద నిఖిల్నాథ్ రెడ్డి మీద, వాళ్ళ తమ్ముడు శ్రీకాంత్ మీద, దాదాపు డాక్యుమెంట్ రైటర్ మీద, ఆ స్టాంప్ పేపర్లు ఇచ్చిన డాక్యుమెంట్ రైటర్ మీద 10 మంది మీద కంప్లైంట్ కట్టడం జరిగింది. ఆ రోజులో కియా పోలీస్ స్టేషన్లో ఒకటి, పెనుగొండ పోలీస్ స్టేషన్లో ఒకటి.
ఫోర్జరీ కేసులు లేవా? ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయి నీపై నీకు తెలుసా? నువ్వు నిజాయితీపరుడా? నువ్వు నిజాయితీపరుడా? ఎక్కడ నిజాయితీ ఉందో నిరూపించు. రా పెనుగొండకు రా. నువ్వు ఏదైతే నాది నా భార్య పేరుతో ఉన్న ఈ ల్యాండు, ఆ ల్యాండ్ లేకే పోదాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి మళ్ళా ల్యాండ్ లేక పోదాం, తేల్చుకుందాం. రెవెన్యూ డిపార్ట్మెంట్లో నీదా ల్యాండ్ నాదే. అంతేకాని అసత్యాలు పలుక్కుంటూ నువ్వు ఉసురు బిల్లి మారినట్లు మారుకుంటా ఏమే ఖబర్దార్ బచ్చా, నీ భూమి అయితే మేము ఏ రోజు కూడా కన్నెత్తి కూడా చూడము. నువ్వు ఎన్ని కబ్జాలు చేశావో, ఎన్ని ఏమి చేశావో అనేది దేశానికి తెలుసు, మీ మండలానికి తెలుసు, మీ నియోజకవర్గంలో ప్రతి ఒక్క పిల్లవాడిని అడిగినా చెప్తాడు నీ గురించి. కాదయ్యా, నీకు కాన్వాయిలు పెట్టుకొని తిరగాల్సిన పని ఏముందయ్యా తప్పు చేయకపోతే? మంది మార్బలమన్నీ వేసుకొని తిరగాల్సిన పని ఏముందయ్యా నువ్వు తప్పు చేయకపోతే?